కల్లా కపటం తెలియని పల్లెటూరి మనసులకు వినూత్న ఆలోచన తోడైతే అద్భుతాలు సృష్టించవచ్చు నిరూపిస్తోంది కర్నూలు జిల్లాలోని ఒక గ్రామం. సాధారణంగా విద్యార్థులకు, ఉద్యోగులకు హాస్టల్స్ ఉండటం చూస్తుంటాం. కానీ మూగజీవాల కోసం ఒక ప్రత్యేకమైన హాస్టల్ ఉందంటే మీరు నమ్ముతారా? కర్నూలు జిల్లా కల్లూరు మండలం తడకనపల్లె ఇప్పుడు రాష్ట్రానికి ఆదర్శంగా నిలుస్తుంది. ఇక్కడ పశువుల కోసం నిర్మించిన మోడల్ Cattle Hostel పాడి రైతులకు వరప్రసాదంగా మారింది. ఊరంతా ఒకే చోట పక్కా వసతులతో పరిశుభ్రమైన వాతావరణంలో పశువులను పెంచుతూ అటు ఆదాయాన్ని ఇటు పర్యావరణాన్ని కాపాడుకుంటున్నారు ఈ గ్రామస్తులు. అసలు ఈ పశువుల హాస్టల్ కాన్సెప్ట్ ఏంటి? రైతులకు ఇది ఎలా లాభసాటిగా మారింది? తడకనపల్లె రైతుల సక్సెస్ స్టోరీ ఏంటో ఇప్పుడు మన YKTV special story ద్వారా తెలుసుకుందాం.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం తడకనపల్లె. ఒకప్పుడు ఈ ఊరి వీధుల్లో ఎటు చూసినా పశువుల పేడ, బురద, దుర్వాసన కనిపించేవి. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా మారిపోయింది. ప్రభుత్వం గ్రామస్తుల సహకారంతో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ మోడల్ Cattle Hostel నిర్మించారు. సుమారు 2 కోట్ల రూపాయల భారీ అంచనా వ్యయంతో 10 ఎకరాల విశాల విస్తీర్ణంలో రూపుదిద్దుకున్న ఈ పశువుల హాస్టల్ రాష్ట్రానికే తలమానికంగా నిలుస్తోంది. ఇళ్ల మధ్య పశువుల పాకల వల్ల కలిగే ఇబ్బందులను తొలగించి అన్ని మూగజీవాలను ఒకే చోట శాస్త్రీయ పద్ధతిలో ఉంచాలనే లక్ష్యంతో ఈ భారీ ప్రాజెక్టును చేపట్టారు. అత్యాధునిక షెడ్లు, నిరంతర నీటి వసతి, దానా నిల్వ గదులతో నిర్మించిన ఈ హాస్టల్ పాడి రైతులకు ఒక కార్పొరేట్ స్థాయి సౌకర్యాలను అందిస్తోంది. 10 ఎకరాల విస్తీర్ణంలో 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ఈ Cattle Hostel సుమారు 300 పశువులకు వసతి కల్పించేలా నిర్మించారు. వాటికి ఇక్కడే గడ్డి మేత, దానా, నీటి సౌకర్యాలు కల్పించారు. మొత్తం మీద ఈ Cattle Hostel Tadakanapalle రైతుల తలరాతను మార్చేస్తోంది. ఇక్కడ పశువుల సంరక్షణ బాధ్యతను ఒక వ్యవస్థగా నిర్వహించడం వల్ల రైతులకు శ్రమ తగ్గడమే కాకుండా పాల దిగుబడి కూడా పెరిగింది. పశువుల వ్యర్థాల నుంచి వచ్చే ఆదాయం ఈ ప్రాజెక్టును మరింత లాభసాటిగా మారుస్తుంది. వ్యక్తిగతంగా ఒక్కో రైతు ఇన్ని వసతులు కల్పించలేకపోయినా ఈ సామూహిక హాస్టల్ ద్వారా మెరుగైన ఫలితాలు పొందుతున్నారు. ప్రభుత్వం ముందు చూపు, రైతుల సహకారం కలిస్తే అభివృద్ధి ఎలా ఉంటుందో చెప్పడానికి తడకనపల్లె పశువుల హాస్టలే ఒక నిదర్శనంగా మారింది.
2017లో సీఎం చంద్రబాబు ప్రారంభించిన ఈ ప్రయోగం నేడు అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఇంట్లో పశువులను కట్టుకోవడానికి స్థలం లేక, మేత దొరక్క ఇబ్బంది పడే రైతులకు ఈ హాస్టల్ ఒక వరంలా మారింది. ఇక్కడ పశువులకు పోషక ఆహారం, నిరంతర వైద్య సదుపాయం, పరిశుభ్రమైన వాతావరణం లభిస్తుండటంతో పాల దిగుబడి గణనీయంగా పెరిగింది. తడకనపల్లె మోడల్ సక్సెస్ ను చూసిన ముఖ్యమంత్రి ఇప్పుడు దీనిని రాష్ట్ర వ్యాప్తం చేయాలని నిర్ణయించారు. ప్రతి నియోజకవర్గంలోనూ ఒక అత్యాధునిక పశువుల హాస్టళ్లు నిర్మించబోతున్నారు.
మాకు ఇక్కడ ఎనిమల్ హాస్టల్ 2017లో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా దగ్గర తడకనపల్లి పాలకోవ అంటే ఫేమస్. ఈ తడకనపల్లి పాలకోవ కావాల్సింది ముడి సరుకు ఏంటంటే పాలు. ఈ పాలకు కావాల్సిన బర్రెలు, దానికి కావాల్సిన వసతులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అప్పుడు ప్రభుత్వం ఇదంతా చేయడం జరిగింది మాకు. ఇప్పుడు 2012లో మేము పాల ప్రగతి కేంద్రాలను పెట్టుకోవడం జరిగింది. ఒక 15 పాల ప్రగతి కేంద్రాలు పెట్టడం జరిగింది జిల్లాలో. మా దగ్గర 15 పెట్టినాం. అంటే 5 మంది గ్రూప్, ఒక గ్రూప్ కలిపి జాయింట్ లైవ్లీహుడ్ గ్రూప్ అంటే బర్రెలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు దాంట్లో ఉండొచ్చు అనమాట. అట్లా ఓ 75 మంది మేము అప్పుడు పాల ప్రగతి కేంద్రాలు చేసుకోవడం జరిగింది. అప్పుడు జన్మభూమి కార్యక్రమానికి పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ సార్ గారు రావడం జరిగింది. అప్పుడు మాకు ఎనిమల్ హాస్టల్ కడితే ఎట్లా ఉంటది, ఇక్కడ బాగుంటదమ్మా చేసుకుంటారంటే చేసుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అక్కడ అప్పుడు కలెక్టర్ గారు చెప్పి మాకు 10 ఎకరాల ల్యాండ్ కావాలని చెప్పినారు. అప్పుడు విజయమోహన్ సార్ ఉన్నారు. అంటే 10 ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. 10 ఎకరాల ల్యాండ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక సంక్రాంతికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది మాకు. ఇదంతా పెద్ద కొండ ప్రాంతం, పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి దీంట్లో. ఈ గుండ్లన్నీ తీయడానికి, ఇవన్నీ షెడ్లు కట్టడానికి, అక్కడ చెరువులు ఉంటాయి అంటే ఇక్కడ బోరేసి నీళ్లు పడలే, అక్కడ చెరువు నుండి బోరేసి అదంతా చేయడం, ఇదంతా దాదాపు 1,80,00,000 ఏదో దీన్ని ఎస్టిమేషన్. ఇవన్నీ చేసిన తర్వాత 2017 జనవరి 2వ తారీఖు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. అప్పుడు
ఉపాధి హామీ నిధులతో సుమారు 10 లక్షల రూపాయల వ్యయంతో ఒక్కో యూనిట్ను ఏర్పాటు చేయనున్నారు. సుమారు 10 ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకోనున్న ఈ హాస్టల్లో 20 నుంచి 30 పశువులకు వసతి కల్పిస్తారు. ఈ హాస్టల్స్ కేవలం షెడ్లు మాత్రమే కాదు, ఇక్కడ గడ్డి కోసే యంత్రాలు, పాలు పితికే మెషన్లు అందుబాటులో ఉంటాయి. అంతేకాదు, వీటి నిర్వహణ బాధ్యతలను డ్వాక్రా మహిళా సంఘాలకు అప్పగించడం ద్వారా మహిళా సాధికారతకు బాటలు వేస్తున్నారు. ఊరి బయట ఈ హాస్టల్స్ ఉండడం వల్ల గ్రామాలు శుభ్రంగా ఉండటమే కాకుండా పశువుల పేడ ద్వారా బయోగ్యాస్, సేంద్రియ ఎరువుల తయారీ కూడా సాధ్యమవుతుంది.
ఇదంతా రాష్ట్రంలో మొదటి ఎనిమల్ హాస్టల్, ఇది పశు వసతి గృహం. దీనికి అప్పుడు పేరు కూడా పశు వసతి గృహం అని మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అంటే ఇలాంటివి ప్రతి నియోజకవర్గంలో ఒకటి పెట్టాలనేది సీఎం గారి ఉద్దేశం. కానీ దీన్ని చాలా మంచిగా నడుపుకోవడం వల్ల ఊర్లో పరిశుభ్రతంగా ఉంటుంది. అన్ని బర్రెలు, అన్ని మా గ్రూప్ల తరపున అన్ని బర్రెలు కూడా ఇక్కడ పెట్టుకోవడానికి సాధ్యమవుతుంది. దాదాపు మాకు 300 బర్రెలు పెట్టుకోవడానికి అకామిడేషన్ ఉంది. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల దీంట్లో కొన్ని బర్రెలు తగ్గిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ PMEGP లోన్లు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అవి పెట్టుకొని కూడా దీంట్లో పెట్టుకుంటాం. మా గ్రామిక సంఘంలో మన సెర్పు CEO madam కూడా మన శ్రీనిధి నుండి ఏవైతే ఉండవో మేము ఆక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. కొన్ని రకాల లోన్లు తీసుకొని బర్రెలు పెట్టుకోవాలని అది కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క మహిళకు 1 లక్ష రూపాయలు Streenidhi loan, CIF loan, bank linkage, దీనితో పాటు PMEGP ఇవన్నీ తీసుకొని బర్రెలు ఎక్కువ శాతం బర్రెలు, కొన్ని ఆవులు కూడా పెట్టుకోవాలనుకుంటున్నాం. అంటే గిర్ర ఆవులు, షాయివాల్ ఆవులు, ఈ దేశీయ ఆవులు ఉంటే దానిలో పేడ, మూత్రం కూడా రైతులకు ఉపయోగపడుతుంది.
మొత్తానికి అభివృద్ధి అంటే కేవలం కాంక్రీట్ కట్టడాలు మాత్రమే కాదు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేలా ఒకవైపు పాల ఉత్పత్తి, మరోవైపు పాలకోవా తయారీ లాంటి వినూత్న ఆలోచనలు కూడా అన్ని తడకనపల్లె నిరూపించింది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మే ముఖ్యమంత్రి చంద్రబాబు వినూత్న ఆలోచన ఏపీ పాడి పరిశ్రమ రంగాన్ని సరికొత్త పుంతలు తొక్కించబోతోంది. స్వర్ణాంధ్ర దిశగా పశు సంపదను కాపాడుకుంటూ పాడి రైతును లక్షాధికారిని చేయడమే లక్ష్యంగా ఈ పశువుల హాస్టళ్లకు అడుగులు పడనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.